Peddavagu project గేట్లెత్తడంతో ముప్పై మంది కూలీలు వరదలో చిక్కుకుపోయారు. కాపాడండి అంటూ ఆర్తనాదాలు పెడుతున్నారు. కూలీలను కాపాడేందుకు సహాయక చర్యలు చేపట్టారు అధికారులు. ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది హెలికాప్టర్ సాయంతో కూలీలను రక్షించాలని మంత్రి Thummala అధికారులను ఆదేశించారు. ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి మంత్రి Thummala గారు ఫోన్ లైన్ లో అందుబాటులో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా. ఈ ఈరోజు Peddavagu project ఉమ్మడి ప్రాజెక్ట్ అమ్మా, ఆంధ్రాకి తెలంగాణకి సంబంధించినటువంటి ప్రాజెక్ట్. అది కొద్దిగా మెయింటెనెన్స్ లోపం కూడా ఉంది. ఆంధ్ర ప్రభుత్వం గతంలో స్పందించకపోవటం వలన గేట్ల ఆపరేషన్ కానీ అది కూడా సక్రమంగా లేదని తెలుస్తా ఉంది. అయినా సరే ఈ రోజు వచ్చినటువంటి అధిక వర్షాలు ఆంధ్ర ప్రాంతం నుంచి అనుకోని వరద వచ్చి ప్రాజెక్టు నిండటమే కాకుండా మూడు గేట్లు ఆపరేట్ చేసినప్పటికీ బండి మీద నుంచి ప్రాజెక్టు మీద నుంచి వరద పోతున్నట్టుగా నాకు సమాచారం వచ్చింది. వెంటనే ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాంలో ఉన్న నేను రుణమాఫీకి సంబంధించి నాకు సమాచారం రాగానే ముఖ్యమంత్రి కార్యదర్శి తోటి అదేవిధంగా ప్రధాన కార్యదర్శి తోటి మాట్లాడి ఎమ్మటే కలెక్టర్ని ఎస్పీలను అప్రమత్తం చేశాము. ఇక్కడ నుంచి హెలికాప్టర్ హైదరాబాద్ నుంచి వెళ్ళేదానికి ఆలస్యం అవుతుందనే ఉద్దేశంతో ఆంధ్ర ప్రభుత్వంతో కూడా మాట్లాడి దగ్గరగా ఉంటది కాబట్టి ఆంధ్ర నుంచి హెలికాప్టర్లను అరేంజ్ చేశాము.
Okay
బోట్స్ని కానీ అదేవిధంగా అధికారులందరూ కూడా అక్కడ చేరుకునేటట్టుగా ప్రయత్నం చేశాము. దానివల్ల ఇరవై ఐదు మంది ప్రాణాలు కాపాడటం జరిగింది. ఇప్పుడు project కూడా రక్షణ చేయమని చెప్పాను.
okay
అవసరమైతే ఇసుక బస్తాలు వేసి ప్రాజెక్టు మీద నుంచి పొర్లిపోయేటటువంటి వరదను ఆపమని చెప్పాను. కాబట్టి వచ్చేటటువంటి ఇన్ఫ్లో దృష్టిలో పెట్టుకొని కింది గ్రామాలందరినీ కూడా, ఆంధ్ర ప్రాంత గ్రామాలు ఎక్కువ ఉన్నాయి అయినా సరే వాళ్ళందరికీ ఇన్ఫార్మ్ చేసి గ్రామాలు ఖాళీ చేసి సురక్షిత ప్రాంతాలకు తరలించమని చెప్పాము. అదే పని జరుగుతూ ఉంది. ఇప్పుడు అందరికీ చిక్కుకున్నటువంటి కూలీలు కానీ ప్రజలందరినీ కూడా రక్షించడం జరిగిందమ్మా.
right, thank you Thummala గారు.
Thank you sir.